మనకు కావలసినటువంటి ధార్మికమైనటువంటి కోరికని మనం నెరవేర్చుకోవడమే యొక్క శ్రీనివాసుని యొక్క దివ్యానుగ్రహ విశేష హోమం. ఇక్కడ ముఖ్యంగా మనకి యజ్ఞముఖంగా కుంభంలో ఉన్నటువంటి భగవంతుడు తీర్థం రూపంలో మనందరికీ అనుగ్రహించడానికి ఇక్కడ ప్రధానంగా మనం నిర్వహించుకున్నటువంటి హోమంలో ఇక్కడ మనందరం కూడా పొందేటటువంటి అనుగ్రహం యజ్ఞముఖంగా తీర్థం రూపంలో మనందరం కూడా అనుగ్రహాన్ని పొందడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క విశేషమైనటువంటి హోమంని జరపడానికి వైఖానస భగవత్ శాస్త్రంలో నూట ఎనిమిది విశేషమైనటువంటి పారమాత్మిక మూల మంత్రాలను సేకరించి మీ యొక్క గోత్రనామాన్ని స్వామివారి ముందు సంకల్పంగా చెప్పి ఆ యొక్క గోత్రనామాన్ని అనుసరించి ఈ యొక్క హోమాన్ని చేయడం జరుగుతుంది. ఈ యొక్క హోమంలో అగ్నిర్వై దేవానాం అవమహ విష్ణు పరమహ అని చెప్పి శాస్త్రం చెప్పినట్లుగా దేవతలందరిలోకెల్లా చిన్న పిల్లవాడు అగ్ని భగవానుడు, పెద్దవాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి మొదలుకొను దేవతలందరినీ కూడా ఆరాధన చేయాలి అంటే మనం అగ్నిముఖంగానే ఆరాధన చేయాలి అని చెప్పి శాస్త్రం చెబుతూ ఉన్నది. మనం ప్రతి నిత్యము కూడా మన ఇంట్లో భగవంతుడి చిత్రపటం ముందు చక్కగా దీపారాధన చేసి తర్వాత నమస్కరిస్తాం. అంటే అగ్ని లేకుండా భగవంతుని యొక్క నమస్కారాన్ని స్వీకరించడు అని చెప్పి మనం తెలుసుకోవాలి. ఎక్కడ ఏ దేవాలయానికి వెళ్ళినా కానీ మొదటిగా దేవాలయం తలుపు తీస్తే మొదటగా అర్చకులు చేసేటటువంటి పని దీపారాధన. మన ఇంట్లో మనం ప్రతి నిత్యము కూడా స్నాన సంధ్యావందనాదులు అన్నీ కూడా చేసిన తర్వాత మనం మొదటిగా చేయాల్సినటువంటి పని మన ఇంట్లో దీపారాధన. ఆ యొక్క దీపారాధన చేస్తే ఆ యొక్క స్వామివారు అగ్ని భగవానుడు సాక్షిగా మనందరికీ కూడా అనుగ్రహిస్తాడు అని చెప్పి మనకి అది ప్రత్యక్ష నిదర్శనం. అలాగే మన శరీరంలోనూ అగ్ని భగవానుడు ఉంటాడు. పన్నెండు శాతం అగ్ని భగవానుడు మన శరీరంలో ఉండి మనకి ఆకలి వేయిస్తూ ఉంటాడు. అంటే మన శరీరానికి కావాల్సినటువంటి శక్తి అంతా కూడా అగ్ని భగవానుడు నీవు ఏ సమయానికి తినాలి అని చెప్పి ఆదేశిస్తాడో ఆ సమయానికి మనం ఆహారాన్ని స్వీకరిస్తూ అగ్ని భగవానుని శాంతపరిచి అతను ఉత్తేజపరిచినటువంటి శక్తిని మొత్తాన్ని కూడా మన శరీరానికి సంబంధించినటువంటి అవసరమైనటువంటి శక్తి మొత్తాన్ని కూడా అగ్ని భగవానుడు శరీరంలో ఉంచి మిగతా వ్యర్థ పదార్థాన్ని బయటికి పంపిస్తూ ఉంటాడు. అలాగే మనకి కావాల్సినటువంటి ఆహారాన్ని కూడా అగ్ని భగవానుడు భూమిలో నుంచి ఉత్పత్తి చేస్తూ ఉంటాడు. మనం ఒక గింజని భూమిలో నాటితే దానిపైన ఎన్ని నీళ్లు ఉంచినప్పటికీ కూడా ఆ భూమిలో ఉన్నటువంటి వేడిని ఆ యొక్క గింజకి ప్రసరిస్తేనే ఆ గింజ పక్వానికి చెంది వృద్ధి చెంది మనకి ఫలాలని కూరగాయలని సంబంధించినటువంటి వస్తువులన్నింటినీ ఇస్తూ ఉంటుంది. అంటే అగ్ని భగవానుడు మన శరీరంలోనే కాదు, మన యొక్క జీవితంలోనే ఒక భాగమై ఉన్నటువంటి అగ్ని భగవానుడికి ఇక్కడ అతిథిగా మనం ఇక్కడ ఆహ్వానించుకుని మనకి కావాల్సినటువంటి కోరికను అంతా కూడా సంకల్పం రూపంలో భగవంతుడి ముందు ఉన్నటువంటి అగ్ని భగవానుడికి తెలియచేసి, మనకి కావాల్సినటువంటి కామ్యాన్ని అగ్ని భగవానుడికి మనం తెలియచేసి, ఆ అగ్ని భగవానుడు సాక్షాత్తు ఆ యొక్క శ్రీనివాసుని యొక్క పాదాల చెంతకు వెళ్ళి ఫలానా తిరుపతి క్షేత్రంలో ఫలానా గోత్రోద్భవులు వారికి కావాల్సినటువంటి కోరికను నాకు విన్నవించారు, దాన్ని నీకు తెలియచేస్తున్నాను, దానికి సంబంధించినటువంటి ద్రవ్యాన్ని నన్ను పిలిచి నాకు ఉపచారాలు ఇచ్చి నాకు కావాల్సినటువంటి ఆహారాన్ని నాకు ఇచ్చారు, నీకు దాన్ని అమృతంగా మార్చి నీకు ఇస్తున్నాను, వాళ్ళందరికీ కూడా అనుగ్రహించు అని చెప్పి ఆ యొక్క అగ్ని భగవానుడు మనందరి తరపున మన సంకల్పాన్ని సాక్షాత్తు ఆ కుంభంలో ఉన్నటువంటి పరమాత్ముడి చెంతకు తీసుకుని వెళ్ళి మనందరికీ కూడా అనుగ్రహించ అనుగ్రహిస్తాడు అని చెప్పి మనందరం కూడా విశ్వసిస్తూ చక్కగా మీ అందరికీ కూడా ఈ యొక్క శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమ సంకల్పాన్ని మీ అందరి చేత నేను పలికిస్తాను. చక్కగా అందరూ కూడా ఈ సంకల్పాన్ని భక్తి శ్రద్ధలతో పలికి చక్కగా ఆ యొక్క స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియచేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ. అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. ఓం నమో వెంకటేశాయ. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ తే నమః. అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రియః పతేః పురుషోత్తమస్య శ్రీమత్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆది మధ్య అంత్య రహితస్య పర వ్యూహ విభవ అంతర్యామి అర్చ స్వరూప ధారిణః అస్మిన్ వెంకటాచల నివాసినః శ్రీభూనీల సమేత శ్రీ శ్రీనివాస దివ్య పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధ్యర్థం శ్రీ స్వామినః ప్రీత్యర్థం మమ అస్య యజమానస్య. మీరందరూ కూడా మీ గోత్రనామాలు మనసులో స్మరించుకొని మీ ఇంట్లో పెద్దవాళ్ళ పేర్ల దగ్గర నుంచి చిన్న పిల్లల పేర్ల వరకు అందరూ కూడా ఒకసారి మనసులో మీ పేర్లను స్మరించుకోండి.
అందరూ చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం మమ ఇష్టకామ్యార్థ మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మమ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ప్రాప్త్యర్థం మమ వ్యాధిచోర భయ దుర్భిక్ష అనావృష్టి రాజ్య భాగాది సమస్త ఉపద్రవ శాంత్యర్థం మమ సకల శ్రేయోభి వృద్ధ్యర్థం మమ సకల దోష పరిహారార్థం మమ సకల దండదోష పరిహారార్థం మమ సంకల్పిత కార్యేషు దిగ్విజయత ప్రాప్త్యర్థం మమ వృత్తి వ్యవసాయ వ్యాపార ఉద్యోగ విద్యా సమస్త రంగేషు అభ్యుదయ శుభఫల అవాప్యర్థం మమ వసతి గృహే అష్టలక్ష్మి నివాస యోగ్యత ఫల సిద్ధ్యర్థం మమ వంశం ఆచంద్ర తారార్కం వంశాభి వృద్ధ్యర్థం క్రియమాణ శ్రీ శ్రీనివాస పరిపూర్ణ కృపా కటాక్ష ఫల సిద్ధ్యర్థం శ్రీ శ్రీనివాస దివ్య అనుగ్రహ విశేష హోమం శ్రీమద్ వైఖానస భగవత్ శాస్త్రోక్త మార్గేణ ఆచార్య ముఖేన అహం కారయిష్యే సర్వం శ్రీనివాస దివ్య చరణారవింద అర్పితమస్తు. ఓం నమో వెంకటేశాయ. అందరూ కూడా చక్కగా ఈ యొక్క హోమం పూర్తయ్యేంత వరకు కూడా నేను మొదటిగా మీ అందరి చేత పలికించినటువంటి ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాలని చక్కగా ఈ యజ్ఞం పూర్తయినంతసేపు కూడా మీరు మనసులో స్మరించుకుంటూ ధ్యానం చేస్తూ ఉండండి. మీ అందరికీ కావలసినటువంటి కామ్యమైనటువంటి కోరికలన్నీ కూడా నేను మీ చేత సంకల్పం చేపించడం జరిగినది. కానీ మీకు కొన్ని వ్యక్తిగతమైనటువంటి విషయాలని సామూహిక సంకల్పంలో వ్యక్తపరచలేం. కొంతమందికి వాళ్ళ పిల్లకాయలకి వివాహం కావాలని చెప్పి సంకల్పం చేసుకోవాల్సిన అవసరం మీ వంతు ఉంటుంది. మా పిల్లలకి సంతానం కావాలి అన్న విషయాన్ని మీరు మనసులో సంకల్పం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీకు ఉన్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలన్నీ కూడా మీరు మనసులో సంకల్పం ఒకసారి చేసుకొని చక్కగా ఈ హోమానికి సంబంధించినటువంటి మంత్రాలన్నీ కూడా శ్రద్ధగా వింటూ ఈ అవసరమైనటువంటి ఒకటిన్నర గంట సమయం అంతా కూడా మీరు భగవన్నామ స్మరణ మాత్రమే చేస్తూ ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో వీక్షిస్తే మీకు కావలసినటువంటి కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి అని చెప్పి నేను మీ అందరికీ తెలియచేస్తూ, ఎంతో మందికి ఇక్కడ చాలా మంచి జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియచేస్తూ, మీకు కావలసినటువంటి కోరికను మనసులో స్మరించుకొని ఈ యొక్క యజ్ఞం పూర్తయినంతసేపు కూడా చక్కగా భగవన్నామస్మరణ చేస్తూ ఉండండి. మీ అందరి గోత్రనామాలన్నీ కూడా నేను ఇక్కడ చెప్పి స్వామివారికి సంకల్పం చేస్తాను. మీకు కావలసినటువంటి కోరికను ఒక్కసారి మనసులో స్మరించుకొని యజ్ఞం పూర్తయినంతసేపు కూడా ఇతరమైనటువంటి విషయాలన్నీ కూడా పక్కన పెట్టి చక్కగా భగవన్నామస్మరణ చేస్తూ ఉండండి. ఇది ఎంతో ముఖ్యమైనటువంటి అవకాశం. కొంతమంది దర్శనం కొరకు ఈ యొక్క హోమం టికెట్ మీరు బుక్ చేసుకుని ఉండొచ్చు, కానీ భగవంతుడి సంకల్పంతోనే మనందరం కూడా ఇక్కడ కూర్చున్నాం. ఆయన మనల్ని యజ్ఞముఖంగా భగవన్నామస్మరణతో ఆయన మీకు దర్శనం ఇవ్వాలి అనుకొని ఆయన మీ అందరినీ ఇక్కడ కూర్చోబెట్టాడన్న సంగతి మీ అందరూ కూడా మనసులో స్మరించుకుని చక్కగా మీ కోరికని స్వామివారి ముందు వ్యక్తపరిచి చక్కగా ఈ యొక్క వేద మంత్రాన్ని శ్రద్ధ భక్తి శ్రద్ధలతో వింటూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనండి. మీ అందరి గోత్రనామాలను నేను చదువుతాను. మీ గోత్రనామం వచ్చినప్పుడు చక్కగా మమ అనుకుని మీ కోరికని స్వామివారి ముందు చెప్పుకోండి. ఓం నమో వెంకటేశాయ.